హాయ్ మ్యామ్, ఎలా ఉన్నారు?
బాగున్నానండి, ఫైన్, సూపర్.
క్లాసెస్ జాయిన్ అయ్యాక నాలో ఒక కాన్ఫిడెంట్ అనేది పెరిగింది. ఇంతకు ముందు ఏంటంటే ఏ ప్రాబ్లం వచ్చినా ప్రతి దానికి టెన్షన్ పడేదాన్ని, నాలో నేనే చాలా అంటే చాలా టెన్షన్ పడేదాన్ని. ఇప్పుడు అలా కాదు, ఏ విషయం జరిగినా, ఏ ఇన్సిడెంట్ జరిగినా ఓకే కూల్, టెన్షన్ పడితే ఏమొస్తుంది, ఏం రాదు, కూల్ గా ఉందాం. నాలో నేను Ho'oponopono చెప్పుకోవడం అంటే ఎలా అయిపోయిందంటే ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే టెన్షన్ పడడం వదిలేసాను first of all. And miracle ఏంటంటే 7 years గా నేను గోల్డ్ కొనాలి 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 అనుకున్నా కొనలేకపోయాను, దానిపైన ఫోకస్ పెట్టలేకపోయాను అసలు. క్లాసెస్ జాయిన్ అయ్యాక రీసెంట్ గా నేను గోల్డ్ కొనాలి అది నా దానిపైన ఫోకస్ పెట్టాను. మిరాకిల్ ఏంటంటే ఆటోమేటిక్ గా నాకు మనీ సెట్ అవ్వడం. ఈ ఇన్ని ఇయర్స్ గా కొనలేంది ఇప్పుడు ఎలా సెట్ అయిందో తెలియదు, ఆటోమేటిక్ గా టైం కి నా దగ్గర మనీ రావడం, నేను బుక్ చేసుకోవడం. ఇంకో 1 మంత్ లో నేను కొనాలనుకున్న గోల్డ్ అయితే కొనేబోతున్నాను. అంటే ఆల్రెడీ అడ్వాన్స్ కూడా ఇచ్చేసాను. నెక్స్ట్ మంత్ వాళ్ళు ఐటమ్ ఆర్డర్ పెట్టాను, నెక్స్ట్ మంత్ తెస్తా అని చెప్పారు, నేను తీసుకుంటున్నాను.
ఓకే అండి, వెరీ గుడ్.
అండ్
చెప్పండి.
మనీ కూడా ఎలా అంటే ఇంతకు ముందు ఉండేవి కాదు నా దగ్గర. అంటే నేను హౌస్ వైఫ్ ని, మా హస్బెండ్ ఎలా అంటే వచ్చేవి వచ్చినట్టుగానే అయిపోయేవి, కానీ నా చేతులు అయితే ఉండేవి కాదు. నేను money meditation చేస్తున్నాను, మనీకి Ho'oponopono చేసుకుంటున్నాను. ఇప్పుడు ఎలా ఉంటుందంటే నా దగ్గరే నా ఇలా నేనే నా అసలు ఇది అన్నట్టు అయిపోతుంది. నా దగ్గర ఎనీ టైం ఇప్పుడు మనీ ఉంటున్నాయి. I'm so happy, thank you so much.
Okay అండి, సూపర్.
టెన్షన్ పడితే ఏమీ రాదనే విషయం అయితే అర్థమైంది. ఇప్పుడు దేనికైనా సరే పాజిటివ్ గా ఆలోచించాలి, పాజిటివ్ గా ఉండాలి, ఇది ఒకటైతే తెలుసుకున్నాను. అండ్ అది తెలుసుకున్నప్పటి నుంచి నా లైఫ్ లో కూడా వచ్చే ప్రతి సిచ్యువేషన్ పాజిటివ్ గానే వస్తుంది. నెగిటివ్ అనేది వచ్చినా సరే అది ఫోకస్ పెట్టట్లేదు నేను దానిపైన, అది వచ్చింది వచ్చినట్టుగానే పోతుంది. పాజిటివ్ సిచ్యువేషన్స్ వస్తున్నాయి లైఫ్ లోకి.